హాయ్ అండి, నాది కీర్తి అప్డేట్స్ అండి. ఈరోజు కార్తీకదీపం promo లో ఏం జరిగిందో తెలుసుకుందాము. జ్యోష్న వచ్చేసి దీప దగ్గరకు వచ్చేసి ఇంట్లో ఎవరు కనిపిస్తలేరు, అందరు ఎక్కడికి వెళ్ళారు దీప అని చెప్పి అడుగుతుంది. అడిగితే అందరూ పనిపైన బయటకు వెళ్ళారు అని చెప్పి మాట్లాడుతుంది. అవును, మా అత్త మీ అత్త కూడా లేరు కదా, వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళారు అంటే వాళ్ళు కూడా పనిపైన వెళ్ళారు, అసలు నువ్వెందుకు వచ్చినావో ఫస్ట్ చెప్పు జ్యోష్న అని చెప్పి దీప అయితే సీరియస్ అవుతూ ఉంటుందండి. ఆ మాటకి జ్యోష్న లోపట రగిలిపోతూ ఉంటుంది. నీ సంగతి ఈరోజు చెప్తానే, అసలు విషయం నీకు తెలియదని నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పి దీపతోని అనుకుంటూ ఇలా చూస్తూ ఉంటుంది. ఇంకా దీపాన్ని పట్టుకొని అంటుంది, అవును బావ ఎక్కడికి వెళ్ళారు అనేది నీకు చెప్పలేదా నిజం అంటే ఏ నిజం అని చెప్పి దీప అడుగుతుంది. మా ఇంటికి వచ్చారు అంటే దీప షాక్లో ఉంటుంది. ఏం మాట్లాడుతున్నవే, నేను ఇక్కడనే చంపేస్తా అబద్ధాలు ఆడేది ఉంటే అని చెప్పి దీప అంటూ ఉంటుందండి. దానికి జ్యోష్న, నిజంగానే దీప, మీ అత్త మా అత్త బావ అందరూ మా ఇంటికి వచ్చారు, అసలు విషయం ఏందో నీకు తెలుసా అని చెప్పి అడుగుతుంది. దానికి దీప, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, లేకపోతే నా చేతిలో చెంపదెబ్బలు తింటావు, మళ్ళీ బయటకు కూడా పోలేవు, అలా కొడతా అని చెప్పి దీప అంటుందండి. ఆ మాటకి జ్యోష్న ఇప్పుడు చెప్తానే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును శౌర్య ఎక్కడ పోయింది అని చెప్పి అడుగుతుంది. దీనికి దీప వచ్చేసి శౌర్య కార్తీక్ బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంచారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అవునా, నీకు అలా చెప్పాడా, మరి మా దగ్గర ఇలా ఎందుకు చెప్పాడు మా ఇంటికి వచ్చి అని అంటే, మీ ఇంటికి ఎందుకు వచ్చిండు అని చెప్పి అడుగుతూ ఉంటుందండి. ఏదో యాభై లక్షలు కావాలట, శౌర్యకి ఏదో ప్రాబ్లం ఉందట అనుడితోటే దీప అయితే చాలా చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఏం జరిగింది నా బిడ్డకి చెప్పు, ఏం జరిగిందని జ్యోష్నతో అంటూ ఉంటుంది. నీకు ఈ విషయం చెప్పలేదా, నీ దగ్గర దాచిపెట్టారా మా బావ అండ్ మా అత్తమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఏ నిజం అని చెప్పి అని అంటే, శౌర్య చావు బతుకుల్లో ఉంది, హాస్పిటల్లో పడుంది, ఇప్పుడు ఆపరేషన్ చేస్తే కానీ బతకదని చెప్పారట, యాభై లక్షల కోసం మా తాత దగ్గరకు వచ్చిల్లు అని చెప్పి జ్యోష్న చెప్పేసరికి ఒక్కసారిగా దీప గుండె పగిలేలా ఏడుస్తూ ఉందండి. ఆ మాటకి అసలు జ్యోష్న అయితే దీప ఏడుస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మనమైతే ఈరోజు ఎపిసోడ్ మీరు చూసేటప్పుడు దీప ఎమోషనల్ అవుతూ ఉంటుంది కదా, అక్కడైతే ఖచ్చితంగా ఏడుస్తారండి. ఒక బిడ్డ కోసం తల్లి ఎంత పాకులాడుతుంది అనేది, అండ్ శౌర్య కోసం కార్తీక్ బాబు ఎంతలా అవస్థ పడుతున్నాడు అనేది కూడా అర్థం చేసుకుని తనైతే ఈరోజు ఏడుస్తూ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఈరోజు ఎపిసోడ్ అయితే మిస్ కావద్దు, చాలా చాలా బాగుంది.